హిరణ్యకశిపుడి యొక్క చెల్లెలు. హిరణ్యకశిపుడి చెల్లెలు పేరు హోళిక. ఈ హోళిక ఏం చేసేది, ఆమె చక్కగా అన్నగారు ఏది చెప్తే అది ఆచరిస్తూ ఉండేది. ప్రహ్లాదుడు విష్ణు భక్తుడైపోయాడుగా. ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండెందెందు వెదకి చూచిన అందందేగలడు అని చెప్పేవాడు. మొత్తం చక్రి గురించిన చక్రి నామస్మరణ చేసేవాడు. కాబట్టి ఆయన ఒక అద్భుతమైనటువంటి పని ఏం చేశాడయ్యా అంటే, ఈ ప్రహ్లాదుడిని తీసుకొని వెళ్ళి కొండల మీద నుంచి పడేయండిరా అన్నాడు. పడేస్తే విష్ణునామం చెప్పుకుంటూ మామూలుగా వచ్చేస్తున్నాడు. అరే బాగా వరదలు వచ్చే నీళ్ళల్లో పడేయండి అన్నారు, అందులోంచి బయటకు వస్తున్నాడు. సముద్రం మధ్యలో పడేయండి రా, అందులోంచి బయటకు వస్తున్నాడు. ఏనుగులతోటి తొక్కించండి రా, ఏనుగులు ఏమీ చేయలేకపోతున్నాయి. పాములతోటి కాటు వేయించండి రా, పాములు కూడా చంపలేకపోతున్నాయి. ప్రహ్లాదుల్లో ఏదో ఒక దివ్యశక్తి ఉంది, ఏం చెయ్యాలి అని బాగా ఆలోచిస్తే అప్పుడు ఈ హోళిక అంది, ఏం పర్లేదన్నయ్య, నువ్వు భయంకర భీకరమైనటువంటి మంటలను ఏర్పాటు చెయ్యి, నా దగ్గర నేను అగ్నిని తట్టుకోగలిగే అగ్నిస్తంభన విద్య ఉంది కదా, నేను ప్రహ్లాదుడిని తీసుకొని వెళ్ళి అక్కడ కూర్చుంటాను, ప్రహ్లాదుడు అయిపోతాడు, నేను బయటకు వస్తాను అంది. పెద్ద మంట పెట్టారు. ఈ ప్రహ్లాదుడిని తీసుకొని ఆమె వెళ్ళిపోయింది మంటల్లోకి. వెళ్ళిన తర్వాత కాసేపు అయ్యాక ఇద్దరు రాలేదు, పోతే పోయిందిలే, నా చెల్లి కూడా పోయింది, నా చెల్లెలతో పాటు పోయాడు, అయితేనే నా కుటుంబంలో పుట్టినటువంటి వైరి పోయాడు అని ఆనందపడ్డాడు ఆయన హిరణ్యకశిపుడు. కాసేపటికి మంటలన్నీ చల్లారిపోయినాయి. ఉన్నట్టుండి ప్రహ్లాదుడు బయటికి విష్ణునామస్మరణ చేసుకుంటూ బయటకు వచ్చాడు. హోలిక ఏది అంటే దహనం అయిపోయింది. కాబట్టి హరిభక్తులైనటువంటి వాళ్ళని ఎవరైనా ఇబ్బంది పెట్టాలి అనుకుంటే వాళ్ళు దహనం అవుతారు.